So hi friends, welcome back to our channel. నేను మీ వెంకీ. ఈరోజు కూడా యుద్ధం స్టార్ట్ చేయింది. సో రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను. కస్టమర్ వచ్చేసి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నారు. And thank you thank you so much అందరికీ. నా మొదటి వీడియో అంత లెంత్ ట్వంటీ మినిట్స్ ఉన్నా కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ఇంకా మంచి మంచి కంటెంట్తో చేద్దాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, మామలు. సో ఇప్పుడైతే కస్టమర్ దగ్గరికి వెళ్ళి కస్టమర్ పికప్ చేసుకొని విప్రో సర్కిల్ అంట. మీరేనా?
इधर से जाना।
యా, త్రిపుల్ ఫోర్ ఫైవా? యా, బయట
कितना टाइम दिखा रहा है? फोर्टी नगर loud
just twenty minutes. So ఇక్కడ నుంచి పది కిలోమీటర్ చూపిస్తుంది, ట్వంటీ మినిట్స్ చూపిస్తుంది.
दिखा रहा है।
One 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 sir, triple one. Thank you sir,
Thank you.
thank you. So guys, మనమైతే విజయవంతంగా మొట్టమొదటి రైడ్ కంప్లీట్ చేసుకున్నాము. వచ్చేసి one zero two rupees earn. I C I C I bank దగ్గర ఉన్నాము. అట్ the same time ఇప్పుడు వచ్చేసి సెకండ్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. మిల్లే India two point five kilometres పోయి గచ్చిబౌలి పోవాలంట. సో అది విషయం. సో మా వీడియోస్ అయినా బోర్ కూడా చెప్పండి బాగా క్లారిటీగా, బోర్ కానీ ఫన్నీగా కానీ అండ్ ఇన్స్పిరేషన్గా కానీ, సో ఏమన్నా ఇన్ఫర్మేటివ్గా కానీ ఎలా ఉందో ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి, ఓకేనా? Thank you, thank you so much. So guys, ఇప్పుడైతే జస్ట్ ఇప్పుడే ఒక ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. మనకు వంద మీటర్ల దగ్గర ఉన్నాడు అతను. సో అయితే డ్రాప్ లొకేషన్ వచ్చేసి మర్రెడ్డిపల్లె ఏదో వచ్చింది, నియర్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది.
పక్కకు వచ్చి తాగండి, తగిలితే తోలు తీస్తట్నే. సో ఇక్కడికి వచ్చేసి ఆల్మోస్ట్ ఏబీసీ సెలూన్ చెప్పారు ఇక్కడే, అదే కదా అన్న. ఎక్కడ అతను లొకేషన్కి వచ్చి కాల్ చే కాల్ చేస్తాను. సిక్స్ త్రీ ఫైవ్ ఫోరా? Yeah okay boss. ఎక్కడ సికింద్రాబాదా? ఓకే చలో, పదహారు కిలోమీటర్లు, ముప్పై ఎనిమిది నిమిషాలు. ఇక్కడి నుంచి సికింద్రాబాద్ పోవాలంట మనం ఒక కస్టమర్ తీసుకొని. సో చలో చలో చలో, ఇద్దరి ఏక్ మినిట్ హో జాయేగా. అబ్బా ఎగ్జాక్ట్లీ సేమ్ లొకేషన్ బా. ఇద్దరు ఇద్దరు కిదరే. అబ్బా one eighty rupees only. Okay bye, thank you thank you. So ఈరోజు అయితే మన సెకండ్ రైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. థర్డ్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది శ్రీ కామకోటి సర్వేశ్వరాలయం అంటే ఇది వెస్ట్ మారేడుపల్లిలో ఉంది దేవాలయం. చాలా అంటే చాలా బాగుంది, చూడండి ఒకసారి. దీని గురించి కూడా ఒక వీడియో తీయాలనుకుంటున్నా. చాలా బాగుంది కదా శ్రీ కామకోటి సర్వేశ్వరాలయం. సో ఇప్పుడైతే ఒకటి ఆర్డర్ యాక్సెప్ట్ చేసిన ఎయిట్ కిలోమీటర్స్ అంటున్నారు. చూద్దాం మరి ఎనిమిది కిలోమీటర్లు, సారీ ఇక్కడ one kilometre below one kilometre చూపిస్తుంది, కానీ ఎనిమిది కిలోమీటర్లు అంటే మిర్యాలగూడ చెరువు ఏదో, మరి మిర్యాలగూడ లేకపోతే రసలం కూడా మిర్యాల ఏదో ఒక గూడ చెరువు అని మాత్రం కనపడింది. మిర్యాలని మాత్రం సరిగ్గా కనపడలేదు నాకు.
వచ్చేసినాం, ఆల్మోస్ట్ రీచ్. ఇక్కడ టెంపుల్ కూడా ఉందన్నమాట. మరి ఈ టెంపుల్ ఏంటో చూద్దాం అయితే నేను అనుకుంటున్నా. రాగండి రా, ఒక నిమిషం మోగలేరా. ఓటీపీనా
ఎనిమిదికే తొంభై రూపాయలు పడ్డది
ఏమన్నా చెప్పునా?
Two nine double five
Two nine double five
two nine double five.
అయిపోయింది. ఎక్కడిని
ఈ అబ్బా జీవితం వంద రూపాయలు అంటే బండి తెచ్చుకొని వస్తా ఉన్నదిగా.
అదేం గుడి నాది?
వినాయకుడి గుడి
వినాయకం గుడి. అంటే ఎనిమిది కిలోమీటర్ ఉంది, ఎనిమిది పాయింట్ ఐదు ఆరు ఉంది కదా.
ఆరు ఆరు కిలోమీటర్లు వంద రూపాయలు
ఆరు కాదు ఎనిమిది చూపిస్తుంది. నైంటీ.
అసలు విషయాలు ఇవన్నీ నిజాలు, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజాలు.
అవును, యా thank you అన్న. సో గాయస్ ఇప్పుడు నైంటీ త్రీ వస్తే ఎంత వచ్చింది? ఇప్పుడు త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ వచ్చింది జస్ట్ త్రీ ఆర్డర్స్కి. శ్రీ annapurna సహిత శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం మనకు ఎదురుగా ఉంది. చాలా బాగున్నట్టుగా ఉంది టెంపుల్, చాలా పెద్దగా ఉన్నట్టుగా ఉంది ఇక్కడ. శ్రీ annapurna సహిత శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం, శివాలయం ఇది, నేరేడు మెట్టు ఇది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో. ఇంకొక ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. నేరేడు మెట్ట ఇది. ఓకే ఓకే బాస్. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఇది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ అన్ని టెంపుల్ ఇక్కడ ఉన్నాయి. సరే మనం ఇప్పుడైతే చాయ్ తాగుదాం పోయి. చాయ్ అమృత్. ఓకే,
A few moments later.
ఏంది ఇక్కడ నేరేడుమెట్లో అన్ని temples ఉన్నాయి దాదాపుగా. ఇది కూడా టెంపుల్ అనుకుంటున్నా, ఏదో మరి నాకైతే అంత తెలీదు ఏం టెంపుల్ అబ్బా. నేను rapido earnings vlog చేసినట్టుగా లేదు, temples ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించినట్టుగా ఉంది మీకు. అంతేనా ఫ్రెండ్స్? చాలా పెద్ద టెంపుల్ ఉన్నట్టుగా ఉంది ఇది. శ్రీ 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 విజయదుర్గ కట్టమైసమ్మ శ్రీ రేణుకాలమ్మ దేవాలయం. అమ్మవారి టెంపుల్ చాలా పెద్దగా ఉన్నట్టుగా ఉంది లోపల నుంచి. అమ్మో, ఇంకా చాలా పెద్ద టెంపుల్ ఉన్నట్టుగా ఉంది అమ్మవారిది. అదే మీ అందరికీ నేను rapido earnings vlog చేసినట్టుగా లేదు, కానీ temples ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పడానికి ఫోన్ చేసినట్టుగా ఉన్నాము. మినీ ట్యాంక్ వన్ సఫిల్ కూడా నేరేడ్మెట్ మల్కాజ్గిరి అని చెప్పేసి రాసినారు. సో ఎవరైనా దగ్గరలో ఉంటే అమ్మవారి దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్, చాలా బాగున్నట్టుగా ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, అక్కడ నుండి అదో అక్కడ టెంపుల్ ఉంది కదా, ఈ పార్క్ అనుకుంటున్నా పైన ఏమన్నా. సో ఎవరైనా తెలిస్తే చెప్పండి. ఏమో ఫ్రెండ్స్, ఇప్పటికే నేను మూడు ఆర్డర్లు చేశాను, three forty eight rupees amount వచ్చింది. సో ఈరోజు రేపు కొంచెం ఫ్రీగా ఉంటాను. సోమవారం నుంచి మాత్రం ఇంత ఫ్రీగా ఉండే ఎంత సీన్ ఏమి ఉండదు. సో ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ అంట ఒకటి ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. కస్టమర్ వచ్చేసి జస్ట్ టూ నైంటీ మీటర్స్లో ఉన్నారు. అక్కడైతే రెడ్ సిగ్నల్ పడింది. ఖైరతాబాద్ అక్కడ నుండి ఫుల్ ట్రాఫిక్ ఉండొచ్చు మేబీ. అయినా శనివారం కదా, ఉండకపోను వచ్చు. ఎస్, చలో చలో చలో, just one minute from here. Babu customer గారు ఎక్కడున్నారండి? నైంటీ నైంటీ మంది కాదు బాబు, నైంటీ మీటర్స్ టర్న్ లెఫ్ట్ అని. నైంటీ అంటే సెవెంటీ ఫార్టీ థర్టీ. ఎస్, ఇక్కడ నుండి ఇక్కడ ఓ బాబు ఇదే అనుకుంటున్నాం మేబీ. నగరి భవన్ ఇదేనా? సరే కాల్ చేద్దాం. కస్టమర్ వచ్చేసాడు మెయిన్ రోడ్డు మీదకి. కోటి బోలోజీ O T P
Zero nine double six zero nine
second second zero nine
double six double six double six.
double త్రీనా Double six. ఎక్కడ లొకేషన్? ఎక్కడ?
कहाँ का लोग सर?
Hyderabad.
Mission colony,
ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు, fourteen kilometres.
Banjara Banjara Hills के साइड में है।
Same location. Yeah same location.
हाँ।
Okay thank you. లా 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 ఇక్కడ నుండి fourteen kilometres thirty six minutes చూపిస్తుంది. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఓరి నాయన, మల్కాజ్గిరి దగ్గర చాలా బాగుంది టెంపుల్ ఇది. ఎన్ని temples ఉన్నాయి? పక్క టెంపుల్ ఎక్కువ ఉన్నాయి. అర్థం ఏందో నిజంగానే నేను rapido earning vlog వ్లాగ్ చేసినట్టుగా లేదు. temples ఎక్కడెక్కడ ఉన్నాయో Hyderabad లో మీకు చూపించినట్టుగా ఉంది. అబ్బా ఏవాళ అబ్బా
ड्रॉप कितना किलोमीटर था वहाँ से?
okay one thirty one thirty two sorry fourteen kilometres fourteen kilometres
हैं? Forty.
one thirty two హో గయా. అబ్బాయి just four thirty four eighty seven అయ్యా. ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే బంజారా హిల్స్లో ఉన్నాం తెలుసా. మొత్తానికి ఇక్కడ annapurna గేట్ దగ్గరకు వస్తున్నా. ఏమాట annapurna, annapurna రోడ్లో ఆపుకుంటారా స్వామి ఇల్లు. ఇదే boss. Do you know this is Annapurna gate. ఇది సరే వెళ్దాం పద. ఇంకా ఇదేమాట annapurna గేట్ లోపల బిగ్ బాస్లు తొక్కలు, అనుమతి లేకుండా లోపలికి బాగూడదంట, తెలిసిపోయిందా? Yes boss. ఇది శ్రీనగర్ కాలనీ అడ్డా అనమాట. ఇక్కడికి ఉదయం నాలుగు గంటలకు కానీ ఐదు గంటలకు కానీ వస్తే జూనియర్ ఆర్టిస్ట్గా చాలామందికి చాలామంది తీసుకెళ్తారు అన్నమాట ఇక్కడ నుంచి. ఓకేనా? ఇదే అనమాట అడ్డా. Jubilee Hills road number five metro ఇది. హాయ్ గాయ్స్, ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తుంది చూడండి. మా ఫ్రెండ్ వచ్చేసి ఒకడు మా ఊరు నుంచి Hyderabad వచ్చాడు. ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్ మెట్రో నుండి వెళ్తున్నాము, ఎటు hitechcity వైపు వెళ్తున్నాము. ఇక్కడ ఒకటి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒకటి మంగళగౌరి అని చెప్పేసి ఒక షాపింగ్ మాల్ ఉంటుంది చూడడానికి. చూస్తున్నారా మంగళగౌరి? ఓకేనా? దీన్ని చూసి వాడు టెంపుల్ అనుకున్నాడు ఫ్రెండ్స్. ఇంకా నేను లోపలికి వెళ్ళి టెంకాయ కొట్టలేవాడు. కనిపిస్తుందా? అట్లా ఉంటుంది వానితోటి. ఏ లోపల ఏ దేవుడు రా ఉండేది అంటున్నాడు గబ్బునాయలు. ఓరే స్వామి లోపల దేవుడు ఉంటారా దేవతలు ఉంటారా అన్న. అవునా మామ అన్నాడు. తెలుసా ఏం దేవతలు రా, ఎక్కడుంటారు వాళ్ళు? లోపల ఉంటారా బాబు, ఓన్లీ పగలు మూట మాత్రం వస్తారు దేవతలు అన్నా. నీ పని బాగుంది కదా శుభ్రంగా Hyderabad లో దేవతలను చూస్తున్నావు దేవుని. సరే నీకు అర్థం కాలే. ఒకటి సామెత ఉంది వదిలే, చెప్తే బాగోదు. గుడ్డు నొప్పి ఏదో సామెత ఉంది చూడు, అది నీకైనా గుర్తుంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఏదో గుడ్డు నొప్పి ఏదో ఉంది బా, నాకైతే క్లారిటీ లేదు కానీ అట్లుంటుంది. దాని మర్చిపోతుంది దాని సామెత. ఇది వచ్చేసి పెద్దమ్మ తల్లి గుడి అన్నమాట మెట్రో. జస్ట్ ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్స్ వెళ్ళి లెఫ్ట్ సైడ్ వెళ్తే పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంటుందన్నమాట. ఒకసారి పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా మన వీడియోలో తీయాలి, తీద్దాం, అన్నీ తీద్దాం, అన్నీ కవర్ చేద్దాం. Hyderabad లో ఏ మూలన ఏ temples కానీ ఏ అన్నీ కవర్ చేద్దాం. అను అణువు అణువు కాదు అణు అణువు అణువు అంటారు. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ అనమాట. జస్ట్ ఇక్కడ నుండి ఒక యాభై దగ్గర, చాలా దగ్గర ఇదే అనమాట పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంది. ఇదే అనమాట. అదిగో అక్కడే కనిపిస్తుంటుంది మేబీ. ఒకసారి పోయిద్దామా జస్ట్ అట్లా పోయేసి మళ్ళీ జస్ట్ అంటే ఎంట్రన్స్ వరకు వెళ్ళేసి మళ్ళీ వద్దాం. ఓకేనా? జస్ట్ ఒక యాభై యాభై వంద మీటర్లు అనమాట.
కారు అడ్డం చిరాకేస్తుంది పొద్దున్న నుంచి. ఇదే అనమాట టెంపుల్ కనిపిస్తుందా? ఇది కాదు టెంపుల్, పక్కన టెంపుల్కి లైటింగ్ కూడా లేదు అనమాట. పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి టెంపుల్ ఇదే అనమాట పెద్దమ్మ తల్లి టెంపుల్ ఫ్రెండ్స్. నేను ఈరోజు అసలు rapido కి వచ్చింది అర్థం కాలేదు, లేదా temples అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో చూపించడానికి వచ్చింది అర్థం కావట్లేదు మీకు. ఈ గుడి టెంపుల్ కూడా ఒకసారి మనం వ్లాగ్లో తీయాలి. ఇక్కడ చూస్తే నెక్స్ట్ temples అన్నీ కవర్ చేయాలి ఆల్మోస్ట్. మాది ఏదో బాగా డైలాగ్ భలే ఉంటుందబ్బా. ఏందిరయ్యా ఏం చేస్తాండా? పాలు పాలు వెతుకుతున్న హెడ్ గారు. మిట్ట మధ్యాహ్నం పట్ట బగులు దున్నపోతకి పాలు వెతుకుతున్నా దున్నపోత నీకు కానీ స్టేషన్ తీసుకెళ్ళి కుమ్మితే అప్పుడు వస్తుంది నా పాలు అంటారు. భలే ఉంటుంది ఆ డైలాగ్. సినిమా ఏ సినిమా అది సినిమా గుర్తులేదు కానీ భలే ఉంటుంది ఆ డైలాగ్. జయప్రకాష్ రెడ్డి గారు స్వర్గస్థులయ్యారు పాపం. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది ఆ కామెడీ పరంగా కావచ్చు. సో ఇది ఇక్కడ పబ్ అన్నమాట. ఇది ఒకసారి నైట్ టైం పూట బాస్ నాకు శుక్రవారం నైటు ఒక లేడీ ఎక్కింది అనమాట. ఇక్కడ ఎక్కి ఏం చేసిందంటే ఆ అమ్మాయి బుక్ చేసిందేమో ఎక్కడంటే మెహదీపట్నం బుక్ చేసినది, కానీ వెళ్ళాల్సింది మెహదీపట్నం కాదంట, మణికొండ వెళ్ళాలని చెప్పింది. అదేంటి మేడం మరి మీరు బుక్ చేసింది మెహదీపట్నం కదా అంటే, లేదు నేను పోవాల్సింది మెహదీపట్నం మా మణికొండ అంటుంది. ఓరి నాయన నేను ఏం చేయలే, ఇంకా నా టైం బాగుండి ఓటీపీ కొట్టలే, క్యాన్సిల్ చేసి పారేసుకుని జంపు.